తెలంగాణలోని రోడ్డు ప్రమాదాలను రోజుకి 71 రోడ్డు ప్రమాదాలు జరుగుతుంటే రోజుకి 18 మంది మరణిస్తున్నారు అనమాట. అంటే రోజుకు సగటున 71 రోడ్డు ప్రమాదాలు జరుగుతుంటే రోజుకి 18 మంది చొప్పున తెలంగాణలో మరణిస్తున్నారు. ఏడాదిలోనే మరణించిన వారు లెక్కేస్తే 7,700 మంది ఉన్నారన్నమాట. రోడ్డు ప్రమాదాలు మొదటి 10 స్థానాల్లో తెలంగాణ ఉందన్నమాట. ఇప్పుడు గత మూడేళ్ళ నుంచి చూసుకుంటే 2022లోని 21,619 రోడ్డు ప్రమాదాలు జరిగితే 7,559 మంది చనిపోయారు. 20,209 మంది దెబ్బలు తగిలారన్నమాట, క్షతగాత్రులు అయ్యారన్నమాట. అలాగే 2023లో చూసుకుంటే 22,903 రోడ్డు ప్రమాదాలు జరిగితే 7,660 మంది చనిపోయారు. 21,022 మంది క్షతగాత్రులు అయ్యారన్నమాట. అలాగే 2024లోని 25,934 రోడ్డు ప్రమాదం జరిగితే 7,733 మంది మరణించారు. 23,829 క్షతగాత్రులు అయ్యారన్నమాట. ఇప్పుడు ఈ ప్రమాదంలోనే కనీసం 20,000 మంది పైగానే గాయపడుతున్నారు. అలాగే రోజుకి 70 రోడ్డు ప్రమాదం జరుగుతుంటే 18 మంది చనిపోతున్నారు అన్నమాట. గత మూడేళ్ళ సగటున జరిగిన ప్రమాదాలు చూసుకుంటే 80% మానవ తప్పిదాల వల్ల జరుగుతున్నాయని చెప్తున్నమాట. సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనాలు నడపడం, ఓవర్ స్పీడు, మద్యం సేవించి వాహనాలు నడపడం, విశ్రాంతి లేకుండా డ్రైవింగ్ చేయడం వంటి కారణాలు కూడా ఎక్కువగా ఉన్నమాట. ఈ ప్రమాద నియంత్రణకు రవాణా శాఖ ఎన్ని చేసినా, education, enforcement, engineering, emergency care వంటి దృష్టి పెట్టినా, మరోవైపు రహదారిపై బ్లాక్ స్పాట్ను గుర్తించేందుకు చర్యలు చేసినా, ఎన్ని చేసినా సరే రోడ్డు ప్రమాదాలను అరికట్టడం తగ్గుతుందన్నమాట. అందుకనే మన రోడ్డు ప్రమాదాలను తగ్గించాలంటే Idf ఏర్పడక తప్పదు. Idf ఏర్పడి రోడ్డు ప్రమాదాలు జరగకుండా రోడ్డు వెడల్పింగ్, ఫుట్పాత్ల మీద వెళ్ళేటట్లు, ఒక క్రమ పద్ధతిలో ఉండేటట్లు, పార్కింగ్ ఏమో పార్కింగ్ స్లాట్లు ఏర్పాటు చేసేటట్లు, హైదరాబాద్లోనే 1000 ప్రదేశాలు పార్కింగ్ స్లాట్లు ఏర్పాటు చేయాలి. దాని ద్వారా రోడ్డు ప్రమాదాలు చాలా వరకు తగ్గించవచ్చు. రోడ్డు మీద ట్రాఫిక్ తగ్గించేటట్లు చూడాలన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.